Guys, welcome welcome back to another video. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే మస్త్ ఫుల్ జబర్దస్త్. ఈరోజు ఫుల్ ఖుషి నేను, ఎందుకంటే ఈరోజు మా ఊరికి వెళ్తున్నాను, మా విలేజ్కి వెళ్తున్నాను. ఎందుకంటే మొహరం అనమాట. అక్కడ మొహరం చాలా గ్రాండ్గా చేస్తారు. అండ్ ఇంకో విషయం ఏమంటే, సో నా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ ఎవరెవరైతే ఉన్నారో అందరూ వస్తారు. మెయిన్ థింగ్ ఏమంటే, ఇప్పుడు చూడండి, కడప సైడ్ మీరు ఈ పక్క చూసినారంటే చాలా మంది ఒక సర్టన్ ఏజ్ వచ్చిందంటే కువైట్లోకి వెళ్ళిపోతారు. కువైట్, సౌదీ అట్లా ఎర్నింగ్ చేసేది వెళ్ళిపోతారు. చాలా స్టడీస్ వరకు అయితే ఎక్కువ ఇది చేసుకోరు. ఎందుకంటే వాళ్ళ ఒపీనియన్ ఎట్లా అంటే, ఇప్పుడు స్టడీస్ చేసినాం అనుకోండి 20K 30K అట్లా ఉంటుంది. అక్కడైతే వెళ్ళినామంటే ఎర్నింగ్స్ బాగుంటుంది, సేవింగ్స్ కూడా కరెక్ట్గా చేయగలరు అని చెప్పేసి అట్లా వెళ్ళిపోతారనమాట. అట్లా సో వాళ్ళందరూ వస్తున్నారు. అండ్ యాక్చువల్లీ మొహరం అంటే వాళ్ళందరూ వస్తారు. ఇంకా ఎక్కడెక్కడ నుంచో ఇప్పుడు కొందరు బెంగళూరు, కొందరు కడప, కొందరు రాయచోటి, కొందరు ముంబై, అట్లా అక్కడున్న వాళ్ళు కూడా చాలామంది వస్తారు. సో నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. ఇంకో విషయం ఏమంటే మా టీమ్ యూనిటీ కూడా వస్తున్నారు, మా బాయ్స్ అంతా వస్తున్నారు, భలే ఉంటుంది. వాళ్ళు కార్లో వస్తున్నారు, నేనైతే బైక్లో వెళ్తున్నా. ఎందుకంటే బైక్ తీసుకుని పోతే కొంచెం ఏదైనా అవసరాలు ఉన్నా కొంచెం బాగుంటుంది కదా అని చెప్పేసి. క్లైమేట్ అయితే పిచ్చగా ఉంది క్లైమేట్. సో చూడండి, నేను ఆల్రెడీ బయలుదేరేసినాను అండ్ ఆ మధ్యలో నిలబెట్టి వ్లాగ్ చేస్తున్నా. అండ్ ఇంకో విషయం ఏమంటే, ఒక మాడ్ ఉంది మన బండికి, క్రేజీ తెలుసా అసలు. సో అది కూడా చూస్తాము, అది కూడా చూపిస్తాము ఎట్లా ఏమనేది. పిచ్చ పిచ్చగా ఉంటుంది ఈరోజు వ్లాగ్ అయితే, మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
సో కొంచెం ముందర వచ్చినామో లేదో గేట్ పడిపోయింది, ట్రైన్ వస్తుంది ఇప్పుడు. సో ఇంకా ట్రైన్ వచ్చిందంటే ఇంకా దాటేసిందంటే చూసి తీసుకోవాలి, తొందర తొందరగా పోవాలని చెప్పేసి వెయిట్ చేస్తాను. ఎందుకంటే మబ్బు ముందు వెళ్ళిపోవాలి నేను, అదే మంచిది. ఒక ఇక్కడ నుంచి 2 hours journey. So yeah, so ఇక్కడ నుంచి 2 hours అనమాట జర్నీ. ఒక 2 hours లోపల అయితే నేను ఫటాఫట్ వెళ్ళిపోయినానంటే అక్కడ టైంకి రీచ్ అవ్వగలను, లేదంటే కష్టమైపోతుంది.
సో గాయ్స్, ఇప్పుడు ఫైనలీ టైం వచ్చేసి 9 అవుతుంది. ఎక్స్పెక్టేషన్స్ మొత్తం దొబ్బినాయి, 9 అవుతుంది. ఎందుకంటే మా ఫ్రెండ్స్ వస్తానని చెప్పినారు కదా, వాళ్ళ కార్లో వచ్చేసి లేట్. మెయిన్ థింగ్ ఏమంటే వాళ్ళు లాగిన్లో ఉన్నారు, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు, లాగిన్లో ఉన్నారు కాబట్టి టైం అయిపోయింది, దానికి లేట్గా బయలుదేరినారు. అండ్ ఆల్మోస్ట్ ఆల్ మేము పీలర్ దాటేసినాము. అండ్ ఇక్కడ టోల్ గేట్ ఉంది. సో టోల్ గేట్ దగ్గర నేను ఫాస్ట్గా వచ్చేసి నేను వెయిట్ చేసుకున్నా, వాళ్ళు ఇంకా రాలేదు. మేబీ కొంతసేపులో వచ్చేస్తారేమో. అండ్ ఇప్పుడు 9 అవుతుంది. ఇక్కడ నుంచి ఒక అప్రాక్స్ స్పీడ్ కొట్టినామంటే ఒక హాఫ్ అన్ అవర్ 9:30కి వెళ్ళిపోతాము. సో మేబీ అండ్ ఇంకో విషయం ఏమంటే అక్కడ స్టార్ట్ అయ్యేది ఒక 10, 10:30 అయిపోతుంది. నేనేమంటే తొందరగా వెళ్ళినామంటే ఇంట్లో తినేసి మళ్ళీ బయట రావచ్చు కదా, మళ్ళీ దాని తర్వాత ఎంత తిరిగినా ఎవరేమంటారు అడగరు. లేదంటే మా మమ్మీ ఫోన్ చేసి తినేరా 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 అని చెప్తా ఉంటుంది. సో తినేసి వెళ్ళు అనేసి, అది అనమాట విషయము. సో నేనైతే 2.5 hour wait చేసిన అక్కడే, లైక్ మా ఆంటీ వాళ్ళ ఇల్లు ఉంది పీలర్లో, అక్కడ వెయిట్ చేసుకొని ఉన్నాను. And then this happened. So mostly వచ్చేసి ఉంటారు, వెనకాల వస్తూ ఉన్నారు, ఆ లైట్లు కనిపిస్తున్నాయి మీకు, సో వాళ్ళే అనుకుంటాను. సో యా, ఇంకా ఊరికి వెళ్తాను, ఊరికి వెళ్ళి మీకు చూపిస్తాను నెక్స్ట్ అప్డేట్.
సో గైస్, ఫైనలీ ఊర్లో అయితే ఎంటర్ అయిపోయినాము. అండ్ మీరు చూస్తున్నారు కదా, లైట్లు చూడండి స్టార్ట్ అయిపోయినాయి. ఇది ఊరు ఎంట్రన్స్ అనమాట. ఇది లెఫ్ట్ సైడ్లో బస్ స్టాండ్ ఉంటుంది. వీళ్ళు కార్లు, బా ఫుల్ ట్రాఫిక్ ఇప్పటి నుంచే. లోపల ఎట్లా ఉంటుంది అనేది తెలియదు మనకి, చూస్తాము. అండ్ వెనకాలైతే వీళ్ళంతా వస్తున్నారు కార్లో, మా ఫ్రెండ్స్ అంతా, వాళ్ళు కూడా ఇన్నోవాలో వస్తున్నారు. మనం పోయి చూస్తాము ఏం పరిస్థితి ఎట్లా అనేది. ఉండయా ఉండయా. సో చూడండి, ఇప్పుడు ఒకసారి నిలబెట్టుకొని మనం చూస్తాం వీళ్ళు ఎక్కడ ఉన్నారు. ఎందుకంటే కార్ కదా, కొంచెం లేట్ అవుతుంది, బండి అయితే వెళ్ళిపోవచ్చు మనం టక్కనేసి. చూడండి, దో ఇదే మన ఇన్నోవాలో వస్తున్నారు వీళ్ళంతా. సరే, ఇంకా మనం ముందర వెళ్తాము. అండ్ ముందర వెళ్ళి చూస్తాం ఏం పరిస్థితి ఎట్లా అనేది. సో లైట్లు చూడండి, జిగ జిగా అని ఉంది. ఇట్లా ఉంటుంది అనమాట ఊరు ఎంట్రన్స్. అండ్ ఊరు లాస్ట్ వరకు ఇట్లే ఉంటాయి లైట్లు అంతా, భలే ఉంటుంది అది ప్రాసెస్.
ఒక విషయం ఫైనల్
బ్యాండ్ సెట్
मामू डाल लेती बाद में।
సో చూడండి, ఇట్లా ఉంటుంది అనమాట ఎంట్రన్స్. కొంచెం లోపలికి పోతానే ఇంకా షాపులు ఫుల్గా ఉంటాయి. అండ్ చూస్తున్నారు కదా, షాపింగ్ ఎట్లా జరుగుతుందో, భలే ఉంటుంది. ఏ బాజు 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 హటోమా गाड़ी आते नहीं, हटले बाजू को। हाँ हो गाड़ी अंदर मिलेंगे आप तुम। हाँ हाँ हाँ।
స్కూలుకు పోవాల్సిన వయసులో స్కూలుకి పోకుండా మామిడి తోపులో దొంగకాయలు తిని ఇప్పుడు నా ప్రాణాలు తీస్తున్నావే.
జిగ జిగ ఫుల్ ఎంజాయ్ పండుగ. చూస్తున్నారా జనాలు ఎట్లున్నారో? పాటలు కూడా పెట్టినారు ఫ్రెండ్స్ బాగానే. చూడండి లైట్లు అంతా ఏమున్నాయో. స్ట్రీట్ అయితే చూడడానికి సూపర్గా ఉంది కదా.
చిన్నమాన్యం కూర్చున్నాం మేము, చిన్నమాన్యం మాను ముత్తనాడు.
అరే ఎవడ్రా వాడు నవ్వి నవ్వి పోయేలా ఉన్నాడు.
ఏం మను ఇయ్య అరే సరే.
బాబు, పక్కెళ్ళి ఆడుకోమ్మా.
పోతావురా రేయ్, నాశనం అయిపోతావు.
ఏంటి?
गरम गरम तेल डाल देंगे। तेल में तेल डाल देंगे, ओरिजिनल तेल।
तेल
में तेल है, जिलेबी तेल कहते हैं। हाँ, तेल में तेल, जिलेबी तेल कहते हैं। कितना मामू? 100 ग्राम? काल केजी कितना? 60 रुपया? 40 रुपया? 50 रुपया दे डालो मामू, 50 रुपया।
काम आते हैं।
इनो आको ले लियो मामा कहते हैं, दाढ़ी वाले मामू। मामू इधर आओ। क्या भाई तुम्हारा नाम है? फोटो रख ले मेरे को। अच्छा शर्माता है, कल्चर लगाते हैं इनो। वसीद लिए पोटलम में 50 रुपये का। खोलो, खोलो भाई। देखो, इनो अफन छिनाले टक कर बोल के होते में।
देखो,
देखो, लल्ले दे, देखो, वरदा बात दे इनो। इनो अकरम क्या मालूम से हूँ दिखाते हैं।
तू कैमरा आपका है ना, खाता है।
देखो। भाई, रिज़्क को नीचे डाला ना भाई। इमरान को घर से फोन आगा, शादी हो गई है उनको। हाँ?
अरे हाँ, अरे।
तेल में हाथ धो ले। ఏమంటే ఫ్రెండ్స్, ఊరంతా మొత్తం వచ్చేసి డెకరేట్ చేస్తారనమాట. రక్షణ కోసం వచ్చేసి రక్షకుడు ఒకటి ఇచ్చిండారు వీళ్ళు. ఇక్కడ వచ్చేసి no caste feeling అనమాట. అందరూ హిందూస్, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అందరూ వస్తారు విజిట్ చేసేదానికి. చూడండి, ప్రతి ఊరంతా మొత్తమే బయట ఉంటుంది ఇక్కడ. వీడిది ఏమంటే కరెక్ట్గా బయటికి వచ్చేప్పుడు వీళ్ళ నాయన ఫోన్ చేసినాడు, అడే మోనే ఎక్కడున్నావు అనేసి. వీడికి ఏం చేయాలని అర్థం కాలేదు, పాపం కింద పైన అయిపోతాడు.
టీ ఇవ్వండి.
ఇక్కడ వచ్చేసి అలావా అంటారు దీన్ని. చూడండి, పిల్లలు దూకుతున్నారు అంటే గజ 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 అనేసి, ఆడపిల్లలు, మగ పిల్లలు.
సో ఇంకో విషయం, సో ఇదే అన్నమాట మా తోట. సో మా తోట కూడా అట్లా చూపిస్తాను మీకు. సో ఆ ఎండ్ ఉంది కదా, ఆ లాస్ట్ ఎండ్, ఆ ఎండ్ నుంచి ఇంకా ఆ లాస్ట్ ఎండ్ వరకు. ఇది వచ్చేసి యాపిల్ బేర్ అంటారు ఇది. సో యాపిల్ బేర్ చెట్లు అంటారు కదా, సో అదనమాట. అండ్ ఈ పక్క ఖాళీగా ఉంది కొంచెము. సో ఆడ కూర్చోన్నారు అందరూ. అండ్ ఇక్కడ వచ్చేసి పొమోగ్రనేట్ చెట్లు అది ఇది ఉన్నాయి. ఆయన మా డాడీ. ఇది చూడండి, ఇది వచ్చేసి water apple. Water apple. So ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి, వచ్చి తీసుకొని పోండి. తోనని పక్కా కోసం
चलो चलो, आदमी लगा चलो।
ఇద్దే ఉంది.
సబర్ కరో. సో ఇది మాగిందనమాట. చూడండి, మా అంకుల్ అయినా ఖాజా అంకుల్. ఇక్కడ వచ్చేసి దాన్ని ఏమంటారు, నీలం అంటారు మా భాషలో ఇక్కడైతే మ్యాంగోని. ఆ చెట్లు ఉన్నాయి. అండ్ కొన్ని బెంగళూరు, కొన్ని అవి ఇవి ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక 15 వెరైటీస్ వరకు మామిడికాయలు ఉన్నాయి. అవంతా బేనిస్ చెట్లు అదంతా. ఇంకెళ్తాం, మన వల్ల కాలేదు, అక్కడ వెళ్ళి కూర్చుంటాము. అది పరిస్థితి. ఇది ఇప్పుడు ఫ్యామిలీ టైము, దానికోసం ఇక్కడ వచ్చేసి కొంచెం లంచ్ చేసుకొని దాని తర్వాత వెళ్ళిపోతామని చెప్పేసి అనుకున్నారు. నన్ను లేపినారు మా డాడీ. ఫుల్ లైక్ సైకిల్ ఉన్నాను, పనుకోన్నాను. పనుకొని ఉంటే ఇంకా ఎవరు లేపినా లేచేది ఉండదు. సో గైస్, మ్యాటర్ ఏమంటే ఇప్పుడు మనం ఎగ్జాస్ట్ చేసుకుంటాం మన బండికి. చెప్తున్నాను కదా, ఎగ్జాస్ట్ చేస్తాము. ఇంకా సౌండ్ అంటే ఇటు చూడండి, వీడిది ఎఫ్జెడ్ ఉంది అల్తాఫ్ది, దానికి ఎగ్జాస్ట్ ఉంది. మనోడు అహ్మద్ వాడిది బుల్లెట్కి ఎగ్జాస్ట్ ఉంది దీనికి. ఇంకా సుహేల్ బండికి కూడా ఎగ్జాస్ట్ ఉంది. పిచ్చి ఎత్తేది అన్నా.
నాగార్జున.
సో గైస్ చూడండి, చిన్న పిల్లాడిని పట్టుకున్నట్లు పట్టుకున్నాను. చిన్న పాపను పట్టుకుంటారు కదా, అట్లా పట్టుకున్నాను సైలెన్సర్ని. సైలెన్సర్ మారుస్తాము. మ్యాటర్ చూడండి, ఆడ వర్షంలో తడిచి ఇంత చేస్తాను ఫన్ను కోసము. సౌండ్ చూడండి ఎట్లా వస్తుంది పక్కన ఆడ. పల్సర్ బైక్ అది. సో చూడండి, సైలెన్సర్ ఫస్ట్ టైం తీస్తాను మన బండికి, కష్టపడుతున్నారు. నా తమ్ముడు తీసినాడు. ఇంకో విషయం ఏమంటే ఈరోజు షాపులు ఈ వర్షంలో షాప్స్ ఉండవు అనుకున్నా, అన్నోళ్ళు కష్టపడుతున్నారు. చూడండి పాపము, ఈ టైంలో కూడా కష్టపడుతున్నాడు. నా మీ పేరేమన్నా?
నాగేష్ నాగేష్ నాగేష్
నాగేష్. నాగేష్, మీ పేరునా? మహేష్. ఆయన మహేష్ అంట. చూడండి వర్షంలో కష్టపడుతున్నారు. సో ఇట్లుంటుంది, కష్టంగా కష్టపడితేనే డబ్బులు, అండ్ ఆ డబ్బులు కూడా నిలిచేది కూడా కరెక్ట్గా నిలుస్తాయి. ఎట్లా పడితే అట్లా సంపాదిస్తే నిలవు డబ్బులు. ఇప్పుడు వచ్చేసి ఆక్రోపోవిక్ వేస్తున్నాము. డీబీ కిల్లర్ ఉంది దీనికి. బెండ్ పైప్ సెట్ చేస్తున్నాడు. ఇక్కడైతే నెక్ అయితే మనం కనెక్ట్ చేయన్నాము. మన బండికి ఒకసారి స్టార్ట్ చేసి చూస్తాము. ఒకవేళ సెట్ అయిపోయిందంటే సెట్ అయిపోయింది. ఇది ఇంకా డీబీ కిల్లర్ ఉంది. ఇప్పుడు డీబీ కిల్లర్ తీస్తాము. డీబీ కిల్లర్ నికాలో పైలా.
డీబీ కిల్లర్ అయితే తీయన్నాము. అప్పుడే డీబీ కిల్లర్తో సౌండ్ చూసినారు కదా ఎట్లుంది అనేది. సో ఇప్పుడు చూస్తాం, స్టార్ట్ చేస్తాము.
చూసినారు కదా, ఇట్లుంటుంది. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత లౌడ్ ఉంటుంది అనేది. భలే ఉంది ఎగ్జాస్ట్ అయితే. సో నా తమ్ముడు బైక్ ఉంది కదా BS4, దానికన్నా లౌడ్గా ఉంది ఇది. పిచ్చ పిచ్చగా ఉంది. మీకు ఎట్లుందో ఒకసారి కమెంట్ చేసి చెప్పండి. బా అన్ఎక్స్పెక్టెడ్ ఇది అయితే అసలు. సో గైస్ ఇంకా మొత్తం అయితే అయిపోయింది, ఎగ్జాస్ట్ ఫిట్ అంతా అయిపోయింది. జస్ట్ మనకు కావాల్సింది ఏమంటే ఇప్పుడు నెట్లు బోట్లు అంతా ఫిట్ చేయాలా. చూడండి ఇదంతా ఓపెన్ లో ఉంది. సో ఇదంతా ఫిట్ చేయనామంటే ఇంకా వెళ్ళిపోయేదే. ఇంకా స్ప్రింగ్ వేయాలి, దానికి స్ప్రింగ్ వేయనామంటే పటాపట్ వెళ్ళిపోతాము. చూడండి ఫైనలీ మొత్తం అయితే అయిపోయింది. అండ్ ఇంకా ఎగ్జాస్ట్ అంతా వేసుకుని వేసినాము. నేను అద్దాలు పెట్టుకుంటామంటే వీడు అద్దాలు కూడా తీస్తున్నాడు. సో మహేష్ బ్రో నిజంగా చాలా అంటే హెల్ప్ చేసినాడు, స్పానర్స్ అంతా వేసినాడు. అండ్ నాగేష్ బ్రో, సో వీళ్ళిద్దరూ వచ్చేసి లైక్ యాక్చువల్గా చెప్పాలంటే షాప్స్ అన్ని క్లోజ్, వీళ్ళిద్దరు ఉన్నారు, వీళ్ళు కష్టపడుతున్నారు. అది కాకుండా మేము మధ్యలో స్పానర్స్ అడుగుతా అంటే కూడా ఇచ్చినారు. సో చాలా చాలా thanks bro, thanks bro, చాలా thanks. So guys ఇప్పుడు ఒక ఫ్లై బై ఇస్తాము, చూస్తాం ఎట్లుంటుంది ఏమనేది. సో గైస్ ఫైనలీ ఇప్పుడు వచ్చేసి టైం 1:52 అవుతా ఉంది. అండ్ ఇంకో విషయం ఏమంటే పంజా అంటారు. సో పంజాని తీసుకొని వస్తున్నారు. టైం వచ్చేసి 1:52. అండ్ ఇప్పుడు అప్పటి నుంచి బండి తోలినాం. సో ఫుల్ సీన్ అనమాట. సో వీడియోలు చూసింటారు మీరు ఇంకా అట్లయితే. ఇంకో విషయం ఇప్పుడు చూస్తాం ఆడెళ్ళి మనము కొంచెం చూసుకొని ఒక 1 అవర్ 2 అవర్స్ ఉండేసి దాని తర్వాత అది కూడా చూపిస్తాను, ఆ సీన్ సినారియో అంతా ఎట్లుంది ఏమనేది. సో చూపించేసి ఇంకా వీడియో అయితే క్లోజ్ చేస్తాము. సో నాకు తెలిసి చాలా లెంత్ అయిపోయింటుంది video. Yeah let's go. చాలా జాగ్రత్తగా ఉంటారా, దీంట్లో కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, అది పడిందంటే చుక్కలు కనిపిస్తాయి.
ఫైనల్లీ మొహరం అయితే అయిపోయింది. సో అంతే అనమాట, ఇట్లుంటుంది మొహరము మా ఊర్లో. మా ఊరు అంటే చిన్నమండెం, రాయచోటి దగ్గర. ఇంకో విషయం ఏమంటే దీన్ని కొందరు నమ్ముతారు, కొందరు నమ్మరు. So it all depends on you, మీకే తెలుసు ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదని చెప్పేసి. సో నమ్మే వాళ్ళు నమ్మండి, నమ్మని వాళ్ళు జస్ట్ చూసి ఎంజాయ్ చేయండి. That's it, నేను చెప్పేదంటే అంతే. ఇంకో విషయం ఏమంటే <clears throat> నేను మొహరం ఎట్లుంటుంది అండ్ మా వైబ్ ఎట్లుంటుంది అనేది అది చూపిస్తామనుకున్నా, దానికి వీడియో చేసింది కూడా. సో చూసింటారు కదా, మొత్తం బైక్స్ ఎట్లుంటుంది, పీపుల్ ఎట్లుంటారు, మా ఫ్రెండ్స్ వస్తారు అండ్ ఇక్కడ సెలబ్రేషన్ ఎట్లా చేస్తారు, అది మొత్తం మీకు చూపిస్తాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. And don't forget to hit the bell icon by subscribing. See you soon.